ఉన్నారు కానీ ఒకరికొకరికి పొంతన ఉండదు. ఆ మూలన ఆయన ఉంటాడు, ఈ మూలన మనం ఉంటాం, కొట్టు చేస్తుంటాం. కానీ ఐక్యత కనుక మనం సాధించాల్సి వస్తే ఈ రాష్ట్రంలో అతిపెద్ద శక్తి మాలకులం అవుతుంది. ఈ రోజు ఈ విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది తొలి సభ, నూజివీడు తొలి సభ. ఇది రాష్ట్రానికి దిక్సూచిగానుంది. రేపటి నుంచి ప్రతి నియోజకవర్గంలో ఇట్లాంటి మీటింగులు జరుగుతాయి.
కొంచెం అండ్ మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు మల్లెల వెంకట్రావు గారు. సమయాభావం తక్కువగా ఉన్నందున ముఖ్య అతిథులు త్వరగా క్లుప్తంగా ముగించవలసిందిగా కోరుతున్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
కేవలం ఆయన అంబేద్కర్ గారి రక్తం మునిమనవడు. ఆయన్ని చూసేందుకు దూర ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి గజమాల వేయవలసిందిగా నూజివీడు గడ్డ మీదకి అడుగుపెట్టి ఇక్కడ ఎంతో మందికి ఆదర్శంగా
మరికొద్దిసేపట్లో ఆయన ప్రసంగించనున్నారు.
ఇంకా కొద్ది క్షణాల్లో ముగుస్తుంది. ముఖ్య అతిథులు మాట్లాడతారు.
ఎప్పుడెప్పుడు
వాళ్ళు కాపాడాలి, మన యోధులు కాపాడాలి. ప్లీజ్, దయచేసి ప్లీజ్.
జై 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 భీమ్. జై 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 భీమ్.
సార్ మాట్లాడతారు ప్లీజ్. మీరందరూ కూడా స్టేజ్ ఖాళీ చేయాలి.
మనం ప్రతిరోజు పొద్దున్న లెగిసి
కేవలం ఇక్కడ కోర్ కమిటీ సభ్యులు, విశిష్ట అతిథులు, అతిథులు తప్ప మిగతా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్టేజ్ దిగాలండి. స్టేజ్ మొత్తం ఖాళీ చేయాలి ప్లీజ్.
మనం ప్రతిరోజు లెగిసి ఆ రక్తం వచ్చింది, మన మధ్యలోకి వచ్చింది, ప్రతి ఒక్కళ్ళు పలకరీయడానికి వచ్చింది. మన ముందుకు వచ్చారు.
ఒకే ఒక వేలు ఇలా చూపిస్తా ఉంటది. విజయవాడ నడిబొడ్డులో ఎంత ఎత్తులో నుంచి అంబేద్కర్ గారి విగ్రహం చూపిస్తూ ఉంటది.
125 అడుగుల ఎత్తులో ప్రపంచంలోని ఎత్తైన విగ్రహం.
కోర్ కమిటీ సభ్యులు కూడా కూర్చోవాలి సార్.
జిల్లా వైస్ చైర్మన్ గారు కృష్ణరాజు గారు బొకేతో సన్మానిస్తారు రాజా అంబేద్కర్ గారికి.
కోర్ కమిటీ సభ్యులు కూడా కూర్చోవాలి ప్లీజ్. కోర్ కమిటీ సభ్యులందరూ మొత్తం ఖాళీ చేయాలి ప్లీజ్.
మనం ప్రతిరోజు లెగిసి.